జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేట్, కార్పొరేట్, ఎయిడెడ్ స్కూల్స్లో 50% ఫీజు రాయితీ కల్పిస్తూ ఆదేశాలు జారీ చేసిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాను, డీఈఓ శ్యామ్ పాల్ను కలిసి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా జిల్లాలలో ఇంటి స్థలాలు లేని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు త్వరగా ఇచ్చే విధంగా చూడాలని కోరడం జరిగింది. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సాధ్యమైనంత త్వరగా ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు ఇస్తామని సానుకూలంగా చెప్పడం జరిగింది. కలెక్టర్, డీఈఓను కలిసిన వారిలో ఐజేయు జాతీయ సమితి సభ్యులు జి కొండప్ప, కె నాగరాజు, ఏపీడబ్ల్యూజే జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు EN Raju, K Srinivasagoud, Andhra Jyothi desk incharge Naveen, AP electronic media association జిల్లా నాయకులు మధుసూదన గౌడ్, హుసేన్, జిల్లా ఉపాధ్యక్షుడు దస్తగిరి, సహాయ కార్యదర్శి అవినాష్, జిల్లా కార్యవర్గ సభ్యుడు Chiranjeevi Madhu, sub editors Manohar, video journalist Suri, photo journalist Rafi తదితరులు పాల్గొన్నారు.